జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి మాసం mithuna rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. mithuna rasi వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నా కూడా వాటిలో అధికంగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. దైనందిన జీవితంలో ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. అన్యాయకరంగా ధనం ఖర్చు అయిపోవటం లేదా మీరు ఊహించినటువంటి స్థాయి కంటే కూడా ధనం అధికంగా ఖర్చు అయిపోవటం కొంత మానసికమైనటువంటి ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ దైనందిన జీవితంలో మీరు అనుకున్నటువంటి ప్రణాళికాబద్ధంగా జీవితం ఉండబోతుంది. కానీ ఆదాయ వనరుల్లో మాత్రం మీరు అనుకున్నటువంటి సమయానికి ధనం రాకు, వచ్చినటువంటి ధనం అన్యాయకరమైనటువంటి పరిస్థితిలో ఖర్చు అయిపోవటం, వీటితో పాటు మీ యొక్క నిర్లక్ష్యపూరితమైనటువంటి చర్యల వల్ల ధనాన్ని పోగొట్టుకోవటం లేదా దొంగిలించబడటం ఇది జరిగే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నగదును మీరు తీసుకొని ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, బ్యాంకుకు వెళుతున్నప్పుడు కానీ, లేదా మీ వ్యక్తిగతమైనటువంటి అవసరాలకు ధనాన్ని మీ చేతిలో పట్టుకొని తీసుకెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో అప్రమత్తంగా ఉండవలసింది. ఏదో కారణంగా ధనాన్ని మర్చిపోవటము, దొంగిలించబడటము, దీనివల్ల ఏవో తెలియని ఇబ్బందులు రావటం, ఇవన్నీ జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి mithuna rasi జాతకులు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికంగా ఇబ్బందులు రావటము, ధనం అన్యాయంగా ఖర్చు అయిపోవటము, ఈ పరిస్థితి వల్ల మానసిక సంఘర్షణ మీకు కారణమవుతుంది. ఈ మానసికమైనటువంటి సంఘర్షణ ఆరోగ్యపరమైనటువంటి అంశాల మీద ప్రభావాన్ని కూడా చూపెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని విషయాలు సంఘర్షణకు కారణమవుతాయి, ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. మానసికంగా మీరు కొంత బాధపడుతుంటారు. మీ గర్భవాసాన్ని జనించిన సంతతి వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి మీరు ఎన్నో కలలు కంటూ ఉంటే వారు మీ మాటకు విలువ ఇవ్వకపోవటం, వాళ్ళని క్రమశిక్షణలో ఒక దారిలో పెడదామని మీరు ప్రయత్నం చేస్తే వాళ్ళు వినకపోవటం కూడా మీకు ఆందోళన కలిగించేటువంటి అంశమే. కానీ ఈ ఫలితాలన్నీ కూడా ఈ మాసంలో ప్రథమ భాగంలో ఎక్కువగా ఉంటాయి.
ద్వితీయ భాగంలోకి వచ్చేటప్పటికి అంటే పదిహేను రోజులు దాచేటప్పటికి నెమ్మదిగా అనుకూలవంతమవుతాయి. సహోదర సహోదరి వర్గంతో పాటు మీ వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులందరి నుంచి కూడా సహాయ సహకారాలను విశేషంగా మీరు పొందగలుగుతారు. ఆర్థికంగా సహాయాన్ని మీరు పొందగలుగుతారు. ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతులు ఉంటాయి. దైనందిన జీవితంలో ఎంతో కాలంగా విశేషంగా ఎన్నో సాధించినటువంటి మీకు మీ ప్రత్యర్థులు, మీరంటే గిట్టని వాళ్ళు ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ మీకు అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నాన్ని చేసినప్పటికీ వాళ్ళెవరూ ఊహించనంత విధంగా ఆ అడ్డుకట్టను చెల్లా చెదురు చేయటంతో పాటు మీరేమిటో నిరూపించుకోగలుగుతారు. ప్రత్యర్థుల యొక్క మూకలు కకావికలమవుతాయి. మీ ఎత్తుల ముందు వాళ్ళు ఎందుకు కూడా పనికిరారు. ఎవరు ఊహించనటువంటి విధంగా మీ యొక్క స్థాయిని, మీ యొక్క గౌరవాన్ని మీరు నిలుపుకోగలుగుతారు. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి మీరు వెళ్ళగలుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి పదోన్నతి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి యోగాలు ఉన్నాయి. జీవితంలో ఇంతకాలంగా సాధించని జీవిత లక్ష్యం వైపు మనసు వెళుతుంది. ఆ జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మొట్టమొదటి అవకాశం మాత్రం ఈ ఫిబ్రవరి మాసంలోనే ఉంది. అంటే మంచి చెడుల యొక్క మేలు కలయికగా ఈ మాసం ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తతో కూడిన జీవన విధానంతో, భగవంతుడి యొక్క అనుగ్రహంతో కాలం కలిసి వస్తే యోగదాయకమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. కొన్ని సందర్భాల్లో మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు అవ్వచ్చు, పరిస్థితులు అవ్వచ్చు, మిమ్మల్ని బాగా ప్రభావితం చేసేటువంటి అంశం ఉంది. మనం రోజు బలహీనపడుతున్నామనో, మీ వ్యవస్థ బలహీనంగా ఉందనో, మీరు ఉద్యోగం సరిగ్గా చేయలేకపోతున్నారనో, మీ విధి నిర్వహణ బాగాలేదనో మనకు నచ్చిన వ్యక్తులు, నచ్చని వ్యక్తులు వాళ్ళకు తగ్గట్టుగా ఎన్నో సూచనలు, సలహాలు వీటన్నిటిని కూడా చెప్పే అవకాశం ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా ఏం మాట్లాడినప్పటికీ కూడా మీరనుకున్న నిర్ణయాన్ని మాత్రమే అమలుపరచండి. మీ నిర్ణయాలను మాత్రమే ముందుకు తీసుకెళ్ళండి.
ఎవరో చెప్పారని, ఏదో జరుగుతుందని భయము ఆందోళనతో కూడిన జీవన విధానంతో ఉంటే మాత్రం మీ జీవిత లక్ష్యాన్ని ఎప్పటికీ కూడా సాధించేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఏమాత్రం మానసిక ఆందోళన లేకుండా ధైర్యంతో స్థైర్యంతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములు అనుకూలంగా ఉంటారు. వ్యక్తిగతమైన జీవితంలో, భార్యాభర్తల యొక్క జీవితంలో మీ యొక్క జీవిత భాగస్వామి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక సమాచారాన్ని దాచిపెట్టడమో, ఆ సమాచారాన్ని మీకు చెప్పకపోవటమో జరుగుతుంది. ఇది మానసిక ఆందోళనకు కారణమై, ఏ కారణంగా జీవిత భాగస్వామి మీ దగ్గర ఇది దాచారో, ఎందుకు దాచారో అర్థం కాక మానసికమైనటువంటి క్షోభకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా తెగే కొద్దీ లాగితే బంధాలు బంధుత్వాలు అన్నటువంటివి నిలబడవు. ఏ విషయంలోనైనా సరే ఎక్కువగా అతి సర్వత్రా వర్జయేత్, అతిగా విశ్వసించటం, అతిగా నమ్మటం కూడా మన పొరపాటే అవుతుందేమో. జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని విషయాల్లో ఏవైనా పొరపాట్లు ఉన్నప్పుడు సర్దుకొని పోవడానికి ప్రయత్నం చేయండి. వాటిని మళ్ళీ మళ్ళీ ప్రశ్నించటం, వివాదం చేసుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండేటువంటి అవకాశం లేదు. కుటుంబపరమైన అంశాలు, సంతానపరమైన స్థితిగతుల గురించి మీకు కాస్త ఆందోళన ఉన్నప్పటికీ మాసాంతరం వచ్చేటప్పటికీ అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. కుటుంబంలో అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ మీకు సంబంధించినటువంటి పాత్రను మీరు సమర్థవంతంగా నిర్వహిస్తూ అందరి మన్ననలు మీరు పొందుతారు. కానీ మీ యొక్క మేలు పొందిన కొంతమంది సన్నిహితులే వాళ్ళకి ఎక్కువ చేశారనో, వీళ్ళకి తక్కువ చేశారనో, అపాత్రాదానం చేశారనో కొన్ని నిందలు ఆరోపణలు వచ్చినా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు సంతోషంగా ఉంటే మీరు కూడా సంతోషంగా ఉంటారు, మీరు నమ్ముతారు, విశ్వసిస్తారు. భగవంతుడు కాలం కూడా మీకు అనుకూలవంతమైనటువంటి ఇటువంటి స్థితిగతుల్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ mithuna rasi జాతకులకి యోగదాయకమైనటువంటి మరిన్ని ఫలితాలు రావటానికి మీ సమీప ప్రాంగణంలో అతి ప్రాచీనమైన శివాలయం, ప్రాచీనమైన శివాలయం అంటే కనీసం వందేళ్ళు, రెండు వందల సంవత్సరాలు, మూడు వందల ఏళ్ళు అటువంటి ప్రాచీనమైనటువంటి ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే ఏదైనా ఒక సోమవారం పూట కానీ అమావాస్య పూట కానీ, మాసా శివరాత్రి పర్వదినం రోజు కానీ పరమేశ్వరుడికి గోక్షీరం చేత ఏకవార రుద్రాభిషేకాన్ని జరిపించండి. జాతకంలోని సమస్తమైనటువంటి అరిష్టాలు తొలగిపోవటంతో పాటు యోగదాయకమైనటువంటి ఫలితాలు మరింతగా వృద్ధి చెందుతాయి, అనుకూలవంతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఈ పరిహారాల్ని గనక చేయించగలిగితే, పరమేశ్వరుడికి రుద్రాభిషేకాన్ని చేయించగలిగితే జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోయి యోగదాయకమైనటువంటి స్థితిని తప్పకుండా mithuna rasi జాతకులు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.